మణుగూరు మండలం తోగు నుండి గత అరవై సంవత్సరాలు నీరు ఊరడం జరుగుతుంది. అలా నీరు ఎంత ఎండల కాలమైనా నీరు ఊరుతూనే ఉంటుంది. ఆ నీటి జల ఎక్కడి నుండి వస్తుంది, ఏమిటి అనే విషయం తెలియకుండా ఉంది. స్థానికులు తెలిపిన ప్రకారం తోగుడు గ్రామం తోగు నుండి నీటి జల్ల ఊరుతూ ఉంటుంది. ఆ ఊరట ఇప్పటికీ అలానే ఊరుతూ చుట్టుపక్కల ప్రజలు ఆ నీళ్లు త్రాగేందుకు నీళ్లు తీసుకెళ్తూ ఉంటారని గ్రామ ప్రజలు తెలియజేశారు.
విందాము.
కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం తోగూడెం వైచార కుమారుడికి వీరాయని. ఇక్కడ తోగు ఏ గతంలో పుట్టిందో ఏదో కూడా మాకు కూడా సరే లేదు. గతంలో ఈ ఫారెస్ట్ వాడికి తోగు పుట్టిన కాడ నుంచి నీళ్ళు, గొడ్లు, మేకలు అన్నీ దానినే పులులు కూడా తోగు నీళ్ళు తాగి కూడా మడుగులు పండిన నీళ్ళు కూడా మేము తాకులు వస్తున్నాము. కుమారు సారేదారి గారు వచ్చినప్పుడు ఈ ఎడల దీని చుట్టూ చంద్రశేఖరరావు ఉండేసి చుట్టూ పారేడు కట్టించిండు. పారుగాడు కట్టించిన తర్వాత దీనికి రేకులు వేసిన తర్వాత గేటు వేసారు. అప్పటికాని నీళ్ళు కోసం పోవడం ప్రతి వాడు నీళ్ళు తాగుతారు. నీళ్ళు ఎందుకు తాగుతారు అనేది ఒక వాదన వస్తే ఈ నీళ్ళు తాగటం వల్ల మనిషికి ఆరోగ్యం కూడా బాగుంటుందని చెప్పేసి ప్రతి వాడు మణుగూరు నుంచి మొత్తం కూడా కళ్యాణపురం తండాలు మొత్తం కూడా వచ్చి ప్రతిరోజు వచ్చి రోజుకు మీద నీళ్ళు పట్టపోతారు. దీనికి శిరశుద్ధి లేకుండా ఈ నీళ్ళు తాగితే మనిషి ఆరోగ్యం కూడా బాగుంటుందని చెప్పేసి మేము కోరుకుంటాం. ఈ తోవుని ఎలాగా తాగుతారు ఏంటిది అనేది అయితే ఇది రసం కూడా తోవు నీళ్ళు గుట్ట జల, అది చిన్న చెట్టు మధ్య చెట్టు కా నుంచి గుట్ట నుంచి వస్తుంది జల. అది చిన్న చెట్టు మధ్య చెట్టు గుట్ట వచ్చే జల నీళ్ళు ఇది పారుతుంది. ఆ ఏళ్ళ ఒకప్పుడు కొనముచ్చులు, కోతులు, పులులు కూడా తాగే నీళ్ళు, అలా ఏరి బరగొడ్లు గొడ్లు ఏరిన కూడా నీళ్ళు తాగిన నీళ్ళు కుమారసారి గారు ఉన్నప్పుడు ఎడలు వచ్చేసి దీన్ని రమేసేసి వేలాగడతో విశ్వం తీసుకొని వైద్యనారాయణరావు దీని చుట్టూ పారిగడ కట్టించాడు. అప్పటికి పారిగడ కట్టి ఇప్పుడు ఇరవై సంవత్సరాలు అవుతుంది. అప్పటికానికి నీళ్ళు ఉన్నది. ఇప్పుడు ఈ నీళ్ళకైతే ఎందుకు ఇట్లా వచ్చిందంటే ఆ చెట్టు ఆకు రావటం వల్ల ఈ నీళ్ళు వాసన వస్తుంది. ఆయాల ఆయాల వాసన లేదు, ఇయ్యాల వాసన ఉంటుంది. ఈ దీనికి కూడా మన ఎమ్మెల్యే గారు కూడా రేఖాదరు అందరూ కూడా దీనిపైన పెట్టినాం. దీని అందరి మీదుగా రోడ్డు కూడా ఒకసారి పెట్టేశాం. రోడ్డుకు లేకపోతే రోడ్డుకు ఇబ్బంది, నైట్ వస్తారు నీళ్ళకి. కూలిపోయిన వార్తలు తొమ్మిదింటికి కూలి నీళ్ళకి వస్తారు, నైన్టీలకు నీళ్ళు తీసుకెళ్ళిపోతారు, మళ్ళీ వేసుకొస్తారు. ఆ రకానికి నీళ్లు కాక ఒక్క రోజుకి నీళ్ళు తాగకపోతే ఇక్కడ ఉండేస్తారు మా రైతులు కానీ కూలీలు కానీ. తోకు ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్ కంటే ఇక్కడ తోగు నీళ్ళు మాసిపోయి కూలీలు పోయేసి వస్తుంది. ఎందుకంటే ఏమో నీకు తోగు నీళ్ళే కావాలని ప్రతి రైతులు కూడా ఈ పెద్ద మనిషిని ప్రతి రైతులు కూడా తోలు అడుగుతారు, నీళ్ళే తాగాల ఆ నీళ్ళు మా కూలి రైతులు మొత్తం నీళ్ళు పోయాల్సింది వాళ్ళు తీసుకెళ్ళి. ఎందుకు మా రుచి ఎట్లా ఉండదామని చెప్పి వివరిస్తే నేను అయ్యా తో నీళ్ళు దాచ దూపరుదయ్యా పన హరాగా ఉండని చెప్పేసి ప్రతి మణుగూరు వచ్చిన కూలీలు కానీ మిట్టగూడ కూలీలు కళ్యాణ కూలీలు కానీ ఈ నీళ్ళ వేళ ఉపయోగపడుతుంది. దీన్ని కూడా ఇవ్వాలి మీరు దీనికి శుద్ధిగా దీనికి మాకు కావాల్సిన ఒక రోడ్డు ఒకటి, మెయిన్ పాయింట్ ఒక రోడ్డు ఒకటి చేస్తే, కరెంట్ ఒకటి చేస్తే అయితే ఈ ఏమనంటే రేంజర్ల గారు ఏమనంటే ఒకసారి పిలిచేసినాను, ఈ తోగాక మా గబ్బు చెప్తే ఆ చెత్త పడకుండా ఏం పడకుండా మేము చూసుకుంటామనే జిప్స్ వచ్చింది నాకు.
కరెంట్ కరెంట్ ఒకటి
వస్తే చూస్తే అంటే బయటి నీళ్ళు బయట నుంచి బయట నీళ్ళు తీసుకెళ్ళిపోవాలన్నారు. అంటే మేము కరెంట్ పెట్టి నీళ్ళు ఇస్తాం, ఒక బిందె నీళ్ళకి ఐదు రూపాయలు తీసుకుంటామన్నారు. అయితే నేను ఒప్పుకోలేను ఆ విషయానికి. నేను ఎందుకు ఒప్పుకో, నేను పుస్తకం ఒప్పుకుంటే రేపు రైతులు చుట్టుపక్కల మణుగూరు మండలాలు వస్తారు, చుట్టుపక్కల రైతులు వస్తారు, వచ్చిన ఆరాలేని చేస్తే అయ్యాలని పెట్టని చెప్పినంట చెప్పి ఆ రేంజర్ గారికి కూడా అవకాశం ఇలా నేనేగా ఇది ఆ ఈ విషయం కూడా మనం ఎమ్మెల్యే గారు కూడా చెప్పిన చెప్తే ఒక రోడ్డు తయారు చేయండి అయ్యా. సరే అయితే ఇది ఒక్కటి మీరు చేయాల్సింది. మా ఊళ్ళో గ్రామ పంచాయతీ ఉంది, రైతులు మొత్తం కూలిపోతారు. గ్రామ పంచాయతీ తరపు నుంచి మాకు ఈ రెండు నెలలే నీళ్ళు కడగాల, మీది రోజు అసలు నీళ్ళు పారుతుంటాయి. ఆ రెండు నెలలు నీళ్ళు కడిగితేసి ఏడు నీళ్ళు పారుతుంటాయి. రెండు నెలలు కాక నెలకు ఒకసారి కాక మా గ్రామ పంచాయతీలో కాక సెక్రటరీ గారు చెప్తే గ్రామ పంచాయతీ జరిపిస్తా. లేకపోతే ఎండిఓ గారికి మనం మళ్ళీ ఎండిఓ గారు చెప్తే ఎండిఓ గారు కూడా ఆడి తారీ పంపిస్తారు. లేదు ఇట్లా ఎవరికి ఇట్లా అనుకుంటే సింగరేణి జీవా గారు చేస్తూ ఒక మాట చెప్తారు. మీరు చెప్తే సింగరేణి నెలకు ఒకసారి ధర్మాన్ని పంపిస్తే సూపర్ చేసి పంపిస్తారు. ఎందుకు సింగరేణి చేసి పంపిస్తారంటేను నలభై యాభై సంవత్సరాలు చమ్మ గుడి కట్టే కలిసి మా చేసిన సహకార సింగరేణి వాళ్ళు చేస్తారు. ఏదైనా ఒక్క వాళ్ళు మనిషి పంపించి వేస్తారు. ఈ గ్రామ పంచాయతీలు కానీ మున్సిపాలిటీలో చేయట్లేదు కానీ ఎక్కువ మా చేయాల్సిన సింగరేణి వాళ్ళే. ఈయన దయచేసి ఏమైనా కావాలంటే సింగరేణి ద్వారా నుంచి చేయాలి. కానీ ప్రియదర్శన పరిస్థితులకి తోగేయటం అయితే అది కరెక్ట్ కాదు. ఇచ్చిన కూడా మా రైతులు ఒప్పుకోము పరిస్థితి లేదు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం.
మరి అదే రీతిగా ఇప్పుడు సిమెంట్ రోడ్డు కావాలని అంటున్నారు. అటు సిమెంట్ రోడ్డు కావాలని అంటున్నారు కదా, దానికి దరఖాస్తు చేసుకున్నారా?
సుబ్బారెడ్డి చేసుకున్నాం.
చేసిన రోజులు అవుతుంది.
చేసి కూడా దరఖాస్తు చేసి కూడా ఎమ్మెల్యేగా దరఖాస్తు చేసి కూడా ఇప్పుడు మూడు నెలలు అవుతుంది. అసలు ఎమ్మెల్యేగా ఫైవ్ హండ్రెడ్ ఎమ్మెల్యే కాడ కూడా నిన్న లేక మొన్న కూడా మేము పోయినప్పుడు కూడా తోగు కూడా శాసన నాతో చెప్పారు.
రోడ్డు.
తోగు శాసన చెప్పారు, నాతో చెప్పారు. అయితే తోగు శాసనం చెప్పారు కానీ అక్కడ ఒక ఒక అప్లికేషన్ ఒక రిక్వెస్ట్ ఉండవుతారు. ఇది తోగు కానీ శాసనం అయితే చుట్టుపక్కల మొత్తం ఊరు కడుతుంది పారిశుద్ధ్య సమస్యలు పెట్టారు, దరఖాస్తు పెట్టారు. దరఖాస్తు పెట్టినా ఎమ్మెల్యే గారు ఒప్పుకోలే. ఇది ఏది పెట్టినా కూడా ఆ తోకు రైతులకి అక్కడ ఉన్న కూలి వాళ్ళకి నీళ్ళు వేసని చెప్పేసి ఎమ్మెల్యే గారు వాగ్దానం చేశారు. ఈ సంగతి బాబుకి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం తోగుగూడెం గ్రామంలో ఇది తోగండి. తోగు ఈ తోగు వాటరు నడుస్తున్నాయి కాబట్టి ఇక్కడ తోగుగూడెం అనే ఈ గ్రామం అనే పేరు పెట్టారండి. పంతొమ్మిది వందల ముప్పై కన్నా ముందు నుండి ఇక్కడ వాళ్ళకన్నా ముందు నుంచి తోగు నీళ్ళు తాగుతూ ఉన్నారండి. అయితే పూర్వం పెద్దలు ఈ తోగు ఎక్కడైనా తోగు ఉన్నది ఆ తోగు ఏరియాలో ఉండేటోళ్ళు. ఈ దగ్గర చుట్టుపక్కల ప్రాంతంలో దాదాపు ఇరవై మూడు ముప్పై కుటుంబాలు ఉన్నాయి. గతం నుంచి నీళ్ళు తాక్కుంటూ వచ్చారండి.
వచ్చేసి నీళ్ళు
అయితే ఈ వాటరు తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది,
పిలుచుకోరా పోరు నువ్వు పోయి నాలుగు పంచుకోరా ఇద్దరు మంది.
ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ నీళ్లు ప్రతి ఒక్కరు ఈ రోజు కాదు, మోకాళ్ళు తీపులు రావు, ప్లస్ ఆరోగ్యం చాలా మంచిది. ఇప్పటికి నేను కూడా గతంలో మినరల్ వాటర్ వాడాను. వాడితే నాకు మూడు నెలలు మినరల్ వాటర్ వాడగానే ఇక మోకాళ్ళు తీపులు వచ్చినాయండి. నేను ఇది కరెక్ట్ కాదానికి మళ్ళీ తోగు నీళ్ళు స్టార్ట్ చేశాను, తోగు నీళ్ళు వాడాము. అయితే ఇదే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అప్పుడు నీళ్ళ టెస్ట్ చేశారండి. నీళ్ళ టెస్ట్ చేస్తే అక్కడ రైల్వే స్టేషన్ దగ్గర ఒకటి బోరు వాటర్ ఓకే అయిందండి, ఇక్కడ తోగు వాటర్ ఓకే ఓకే అయింది. ఎప్పుడు ఏ టైం కానీ నైట్ కానీ తొమ్మిది కానీ పది కానీ నైట్ పూట మా గ్రామస్తులు నీళ్ళకు వస్తారండి నైట్ పూట.